Ram Pothineni తన తదుపరి చిత్రంతో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈసారి ఒక తమిళ దర్శకుడితో కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఓ ఆసక్తికరమైన కాంబినేషన్ సెట్ అయిందని వార్తలు వస్తున్నాయి. రామ్ కెరీర్లో ఈ కొత్త ప్రాజెక్ట్ కీలకం కానుంది. దేవదాస్ సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన రామ్ తన కెరీర్లో కొన్ని ప్రత్యేకమైన సినిమాలు చేశాడు. రీసెంట్ టైమ్స్లో ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత ఒక సక్సెస్ కొట్టడానికి రామ్కి చాలా రోజులు పట్టేసింది. సినిమాలు ఫెయిల్ అయ్యాయి, కానీ రామ్ మాత్రం ఎక్కడా ఫెయిల్ కాలేదు. 100 సినిమా కోసం తన ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నాడు. కానీ కథలు ఎన్నుకునే విషయంలో ఎక్కడో తడబడ్డాడు అని అతని స్టోరీ సెలక్షన్ చూస్తే అర్థమైపోతుంది. రామ్ పోతినేని నటించిన Andhra King Taluka cinema box office వద్ద నవంబర్ 27న విడుదలైంది. ఈ సినిమాకు విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చింది. విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చినా కూడా చాలా చోట్ల సినిమాకి ఊహించిన స్థాయిలో రెస్పాన్స్ అందడం లేదు. ఈ సినిమాతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు అని అందరూ ఊహించరు. కానీ ఈ సినిమా కూడా అంతంత మాత్రమే రెస్పాన్స్ సాధించుకుంటుంది. రామ్ చిన్నప్పటి నుంచి చెన్నైలో పెరిగాడు కాబట్టి తనకి విపరీతంగా తమిళ్ వస్తుంది. అలానే తమిళ్ దర్శకులతో కూడా పనిచేయడానికి ఇష్టపడతాడు. తన షార్ట్ ఫిలిం కూడా తమిళ్లోనే చేశాడు రామ్. అది చూసి దర్శక నిర్మాత వైవిఎస్ చౌదరి రామ్ను దేవదాస్ సినిమాతో లాంచ్ చేశాడు. లింగుస్వామి దర్శకత్వంలో రామ్ పోతినేని హీరోగా నటించిన సినిమా the warrior. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఆ సినిమా ఊహించిన స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయింది. సినిమా ఊహించిన స్థాయిలో సక్సెస్ సాధించకపోయినా కూడా కొంతమందిని ఆకట్టుకోవడం జరుగుతుంది. కానీ ఆ సినిమా కనీసం అది కూడా చేయలేదు. రామ్ పోతినేని ఇప్పుడు మరో తమిళ దర్శకుడితో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. కేవీఎన్ ప్రొడక్షన్ హౌస్లో సముద్రకని దర్శకుడుగా రామ్ పోతినేని హీరోగా ఒక సినిమా చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని గురించి అధికారిక ప్రకటన త్వరలో రావాల్సి ఉంది. కేవీఎన్ ప్రొడక్షన్స్ పేరు గత కొన్ని రోజులుగా బాగా వినిపిస్తుంది. దీనికి కారణం పవన్ కళ్యాణ్ డేట్స్ ఈ ప్రొడక్షన్ హౌస్ దగ్గర ఉన్నాయని. ఇక్కడే పవన్ కళ్యాణ్ మరో సినిమా చేయనున్నారని వార్తలు వినిపిస్తూ వచ్చాయి. మరోవైపు లోకేష్ కనగరాజ్ ఈ ప్రొడక్షన్ హౌస్లో సినిమా చేయనున్నారని, పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్ వంటి హీరోలతో ఈ ప్రొడక్షన్ హౌస్లో సినిమా ఉండబోతుంది అని వార్తలు వినిపిస్తూ వచ్చాయి. ఈ తరుణంలో రామ్ సినిమా అనేది ఊహించని సర్ప్రైజ్ అని చెప్పాలి. ఒకవేళ ఈ సినిమా వస్తే కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లో కూడా విడుదల అయ్యే అవకాశం ఉంది అని కొంతమంది అంచనా వేస్తున్నారు. రామ్ పోతినేని, తమిళ దర్శకుడు సముద్రఖని మరియు కేవీఎన్ ప్రొడక్షన్స్ కలయికలో రానున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ ఊహించని కాంబినేషన్ రామ్కు విజయాన్ని అందిస్తుందో లేదో చూడాలి. అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.